రమేష్, సింగరేణి కాలనీ షెడ్యూల్ కులాల సంక్షేమ సంఘం అధ్యక్షుడిని. ఈరోజు మాట్లాడే విషయం ఏంటంటే, సైదాబాద్ మండలంలో ప్రభుత్వ భూములు, యూఎల్సి ల్యాండ్లు కబ్జాకు గురవుతున్నాయి. ఎంఆర్ఓ గారికి చెప్పినా కానీ పట్టించుకోవడం లేదు. ఇంకో ఎంఆర్ఓ గారు ఇచ్చిన రిపోర్ట్ ఇది, ఈ పేపర్ ఇచ్చిన రిపోర్ట్ ఇది, నేను కంప్లైంట్ ఇచ్చిన రిపోర్టు, ఆర్డీఓ గారికి ఇచ్చిన కంప్లైంట్ ఇది. ఇంకో కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇచ్చాను. ఇచ్చినా కానీ వాళ్ళకు పర్మిషన్ ఇచ్చింది అంటారు. పర్మిషన్ గవర్నమెంట్ భూములకు, యుఎల్సి భూములకు పర్మిషన్ ఎలా ఇచ్చారు? కలెక్టర్ ఇచ్చిండని చెప్తున్నారు. కలెక్టర్ గవర్నమెంట్ ల్యాండ్లకు, ప్రైవేట్ ల్యాండ్లకు ఇట్లా పర్మి యుఎల్సి భూములకు పర్మిషన్ ఎలా ఇచ్చారు? అది ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా కానీ, ఇంకో సీఎం పేజీలో కూడా కంప్లైంట్ ఇచ్చిన, ఇంకో సర్వే నెంబర్తో సహా మొత్తం డీటెయిల్ ఉంది నా దగ్గర. లక్ష్మణ కాలనీ ఎస్సీ బొందలగడ్డ, ఎస్సీ బొందలగడ్డ మొత్తం కబ్జా చేసారు. బొందలు పెట్టుకున్న జాగాను ఎస్సీ బొందలగడ్డకు మొత్తం కబ్జా చేసారు. ఎస్సీ బొందలగడ్డ ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా కానీ రెవెన్యూ అధికారులు పట్టించుకోవడం లేదు. సైదాబాద్ కాలనీలో పెత్తోట పదహారు ఎకరాల ల్యాండ్, పదహారు ఎకరాల ల్యాండ్. ఇంకో పేపర్ ఇది, పేపర్ ఎంఆర్ఓ రిపోర్ట్ ఇచ్చింది. ఈ పేపరు ఎన్ఓసి తీసుకున్నంట. ఎన్ఓసి అంటే యుఎల్సి భూమి అంటే ప్రభుత్వ భూమి. పదహారు ఎకరాల ల్యాండ్కు పర్మిషన్ ఇచ్చారంట, కలెక్టర్ ఇచ్చారంట. ఇంకో ఇది, ఇంకో స్విమ్మింగ్ పూల్ గల్లీలో చివరిలో ప్రభుత్వ భూమి ఉంది. అంటే చివరి గల్లీలో ప్రభుత్వ భూమి ఉంది, అలా అలా కన్స్ట్రక్షన్ చేసి దాని గురించి కంప్లైంట్ ఇచ్చిన, అది కంప్లైంట్. ఇంకో ఇవన్నీ కంప్లైంట్లే ఉన్నాయి అన్నీ.